ధరణిపై ఫోరెన్సిక్, సోషల్ ఆడిటింగ్. ధరణి పోర్టల్లో జరిగిన భూ లావాదేవీల్లో చట్టవిరుద్ధమైనవి ఉండే అవకాశాలున్నట్లు అనుమానిస్తున్న ప్రభుత్వం వాటిని తేల్చేందుకు రెండు రకాల ఆడిటింగ్కు సిద్ధమవుతోంది. చట్టవిరుద్ధమైన లావాదేవీలు జరిగి ఉండొచ్చని ప్రభుత్వ అనుమానాలు, వాటి గుట్టు తేల్చేందుకు కార్యాచరణ చేసి ఆడిటింగ్ నిర్వహించేందుకు కసరత్తు జరుగుతోంది. ప్రజల సమక్షంలో. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు వరకు చేతిరాత పహాణీల నిర్వహణ పూర్తిస్థాయిలో కొనసాగింది. అనంతరం కొన్ని జిల్లాల్లో మాత్రమే రెవెన్యూ యంత్రాంగం జమాబందీ నిర్వహించి పహాణీలను అప్డేట్ చేసింది. భూమి అనుభవదారు ఎవరు, రికార్డుల్లో ఎవరి పేరున ఉంది, వారసత్వ బదిలీ, విక్రయాల అనంతరం విస్తీర్ణాల హెచ్చుతగ్గుల్లో మార్పులు, ఇవన్నీ జమాబందీ ద్వారా నమోదు చేసేవారు. ఏ ఏడాదికి ఆ ఏడాది పహాణీలో రాసి రెవెన్యూ మాతృ దస్త్రం ఒకటి బిలో నమోదు చేసేవారు. రెవెన్యూ, నీటిపారుదల, పంచాయతీరాజ్, ప్రణాళికా శాఖల సిబ్బంది జమాబందీ సందర్భంగా బృందంగా గ్రామాల్లో పర్యటించి గ్రామసభల సోషల్ ఆడిటింగ్ ద్వారా ప్రజాభిప్రాయం నమోదు చేసి దస్త్రాలను అప్డేట్ చేసేవారు. పహాణీల్లో భూ యజమాని, సాగుదారు కాలమ్స్ కూడా ఉండేవి. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ కార్డ్ సాఫ్ట్వేర్ ద్వారానే సాగు భూముల లావాదేవీల రిజిస్ట్రేషన్లు జరిగేవి. యాజమాన్య హక్కుల మార్పిడి, మ్యుటేషన్ తహసీల్దారు కార్యాలయంలో జరిగేది. ఈ విధానాన్ని రెండు వేల ఇరవైలో మార్చారు. ధరణిలో భూముల సమాచారం నిక్షిప్తం చేసిన సందర్భంగా కొన్ని జిల్లాల్లో పాత సమాచారం చేరింది. అనేక తప్పులు చోటు చేసుకున్నాయి. అవి ఇప్పటికీ పరిష్కారం కావడం లేదు. దీంతో ప్రజల సమక్షంలో సామాజిక, సోషల్ ఆడిటింగ్ కూడా నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తోంది. వాస్తవ యజమాని ఎవరు, ఇప్పుడు ఎవరున్నారు, రెండు వేల పద్నాలుగు తరువాత కొత్తగా భూముల్లోకి వచ్చినవారు ఎవరో ప్రజల సమక్షంలో గుర్తించనున్నారు. తద్వారా అక్రమార్కులను కట్టడి చేయాలని సర్కారు భావిస్తోంది. ధరణిపై ఫోరెన్సిక్, సోషల్ ఆడిటింగ్. ధరణి పోర్టల్లో జరిగిన భూ లావాదేవీల్లో చట్టవిరుద్ధమైనవి ఉండే అవకాశాలున్నట్లు అనుమానిస్తున్న ప్రభుత్వం వాటిని తేల్చేందుకు రెండు రకాల ఆడిటింగ్కు సిద్ధమవుతోంది. చట్టవిరుద్ధమైన లావాదేవీలు జరిగి ఉండొచ్చని ప్రభుత్వ అనుమానాలు, వాటి గుట్టు తేల్చేందుకు కార్యాచరణ చేసి ఆడిటింగ్ నిర్వహించేందుకు కసరత్తు జరుగుతోంది. ప్రజల సమక్షంలో. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు వరకు చేతిరాత పహాణీల నిర్వహణ పూర్తిస్థాయిలో కొనసాగింది. అనంతరం కొన్ని జిల్లాల్లో మాత్రమే రెవెన్యూ యంత్రాంగం జమాబందీ నిర్వహించి పహాణీలను అప్డేట్ చేసింది. భూమి అనుభవదారు ఎవరు, రికార్డుల్లో ఎవరి పేరున ఉంది, వారసత్వ బదిలీ, విక్రయాల అనంతరం విస్తీర్ణాల హెచ్చుతగ్గుల్లో మార్పులు, ఇవన్నీ జమాబందీ ద్వారా నమోదు చేసేవారు. ఏ ఏడాదికి ఆ ఏడాది పహాణీలో రాసి రెవెన్యూ మాతృ దస్త్రం ఒకటి బిలో నమోదు చేసేవారు. రెవెన్యూ, నీటిపారుదల, పంచాయతీరాజ్, ప్రణాళికా శాఖల సిబ్బంది జమాబందీ సందర్భంగా బృందంగా గ్రామాల్లో పర్యటించి గ్రామసభల సోషల్ ఆడిటింగ్ ద్వారా ప్రజాభిప్రాయం నమోదు చేసి దస్త్రాలను అప్డేట్ చేసేవారు. పహాణీల్లో భూ యజమాని, సాగుదారు కాలమ్స్ కూడా ఉండేవి. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ కార్డ్ సాఫ్ట్వేర్ ద్వారానే సాగు భూముల లావాదేవీల రిజిస్ట్రేషన్లు జరిగేవి. యాజమాన్య హక్కుల మార్పిడి, మ్యుటేషన్ తహసీల్దారు కార్యాలయంలో జరిగేది. ఈ విధానాన్ని రెండు వేల ఇరవైలో మార్చారు. ధరణిలో భూముల సమాచారం నిక్షిప్తం చేసిన సందర్భంగా కొన్ని జిల్లాల్లో పాత సమాచారం చేరింది. అనేక తప్పులు చోటుచేసుకున్నాయి. అవి ఇప్పటికీ పరిష్కారం కావడం లేదు. దీంతో ప్రజల సమక్షంలో సామాజిక, సోషల్ ఆడిటింగ్ కూడా నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తోంది. వాస్తవ యజమాని ఎవరు, ఇప్పుడు ఎవరున్నారు, రెండు వేల పద్నాలుగు తరువాత కొత్తగా భూముల్లోకి వచ్చినవారు ఎవరో ప్రజల సమక్షంలో గుర్తించనున్నారు. తద్వారా అక్రమార్కులను కట్టడి చేయాలని సర్కారు భావిస్తోంది. ధరణిపై ఫోరెన్సిక్, సోషల్ ఆడిటింగ్. ధరణి పోర్టల్లో జరిగిన భూ లావాదేవీల్లో చట్టవిరుద్ధమైనవి ఉండే అవకాశాలున్నట్లు అనుమానిస్తున్న ప్రభుత్వం వాటిని తేల్చేందుకు రెండు రకాల ఆడిటింగ్కు సిద్ధమవుతోంది. చట్టవిరుద్ధమైన లావాదేవీలు జరిగి ఉండొచ్చని ప్రభుత్వ అనుమానాలు, వాటి గుట్టు తేల్చేందుకు కార్యాచరణ చేసి ఆడిటింగ్ నిర్వహించేందుకు కసరత్తు జరుగుతోంది. ప్రజల సమక్షంలో రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు వరకు చేతిరాత పహాణీల నిర్వహణ పూర్తిస్థాయిలో కొనసాగింది. అనంతరం కొన్ని జిల్లాల్లో మాత్రమే రెవెన్యూ యంత్రాంగం జమాబందీ నిర్వహించి పహాణీలను అప్డేట్ చేసింది. భూమి అనుభవదారు ఎవరు, రికార్డుల్లో ఎవరి పేరున ఉంది, వారసత్వ బదిలీ, విక్రయాల అనంతరం విస్తీర్ణాల హెచ్చుతగ్గుల్లో మార్పులు, ఇవన్నీ జమాబందీ ద్వారా నమోదు చేసేవారు. ఏ ఏడాదికి ఆ ఏడాది పహాణీలో రాసి రెవెన్యూ మాతృ దస్త్రం ఒకటి బిలో నమోదు చేసేవారు. రెవెన్యూ, నీటిపారుదల, పంచాయతీరాజ్.